హాయ్ అండి అందరికీ. మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ చేస్తున్నాను. పెరుగు మాగే పచ్చళ్ళని పెరుగు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కూడా, బాగుంటుంది. టిఫిన్ చేసిన తర్వాత స్వీట్కి రైస్, అదేనండి పచ్చిరొయ్యలును బెండకాయ పులుసు, చికెన్ ఫ్రై మధ్యాహ్నం లంచ్కి మాట అండి. ఇంకా కూర అది వేసుకొని ఇంకా లంచ్ కూడా చేసేసిన తర్వాత sweety కూడా పెట్టేసాను. అది కూడా తింటుంది చూసారా. దానికి బెండకాయ తింది కానీ వేయను కదా, ఇంకా చికెన్ ఫ్రై వేసి పెడితే తింటుంది. ఇంక లాస్ట్లో మాత్రం వదిలేస్తుందిలేండి తినిపించమని. ఇంక evening టైం అయింది కదా, మళ్ళీ మళ్ళీ పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత ఇదిగోండి మొక్క పైకి వెళ్దామని ఇక్కడ కుండీలో మొక్క ఇది కిందన పెడితే ఎందుకో సరిగ్గా పువ్వులు పూయట్లేదు, అందుకే పైన పెట్టేద్దాం కదా అని తీసుకొచ్చి పైన పెట్టేసాను. ఇంక ఇక్కడ పువ్వులు అవి ఉన్నాయి కదా కోద్దాం అనుకోని కోస్తున్నాను. ఇంక మార్నింగ్ పువ్వులు కావాలి కదండి, అందులో ఈరోజైతే పువ్వులు కూడా ఎక్కువ లేవు బాబా వారికి మార్నింగ్, అందుకే నెక్స్ట్ డేకి ఉంటాయి కదా అని ఇంకా ముందైతే కోసేస్తున్నాను. ఇంకా పువ్వులు కూడా కొంచెమే పూస్తున్నాయి. అందులో వర్షం తెగ ప పడుతుంది, సరిగ్గా లేదు అన్నట్టుగా ఉంటుంది. వర్షం అలా లైట్గా జల్లు పడతా ఉంది కదా, ఇంకా అందువల్ల పువ్వులు కూడా ఎందుకో సరిగ్గా పూయట్లేదండి. ఎండది ఉంటే కొంచెం బాగా పూసినేమో మొగ్గలై విడిచేవి. ఇవైతే మాత్రం వర్షానికి చెమ్మగా ఉండడం వల్ల అదేండి కొంచెం ఇదిగా ఉన్నామని పువ్వులు ఎక్కువైతే పూయటం లేదు. ఈ మందారాలు మాత్రం మూడు నాలుగు అలా పూస్తూ ఉంటున్నాయి. ఇంకా అవి కోసేస్తున్నాను. అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగుంటున్నాయి, లేకపోతే evening అయిపోతా అదేంటి అలా వదిలేస్తే కింద పడిపోతాయి కదా ముడిచిపోయి. ఇంకా అదేదో కోసి ఫ్రిడ్జ్లో పెడితే మార్నింగ్ బాబా వరకన్నా ఉంటాయి కదా అని ఇంక ఇలా కోసి ఇంకా బాక్స్లో వేసేస్తున్నాను. ఇక్కడ నందివర్ధన్ కూడా రెండు పువ్వులు పూస్తున్నాయిలేండి, ఇంకా అవి కూడా కోసేస్తున్నాను. ఈ ఆకులు పండిపోతున్నాయి, మళ్ళీ చిగురు వస్తుంది కదా. ఇంకా ఒకసారి మొక్కలు క్లీన్ చేసేటప్పుడు అవి కూడా కొంచెం తీసేయాలి. తీస్తాను, పని ఎక్కువ ఉందిలేండి కొంచెం మొక్కల్లోని. ఈ ఇంట్లో దులపడం కట్ అయిపోతే క్లీనింగ్ అయిపోయింది అనుకోండి ఇంట్లో కూడా, ఇంకా పైకి వచ్చి శుభ్రం చేయాలి. ఇక్కడ మందార పువ్వులు కూడా రెండు పువ్వులు ఉన్నాయి, ఆ రెండు కూడా కోసేస్తున్నాను. ఇవైతే బాగున్నాయి పెద్దవి. ఇంకా మారేడు దళాలు కూడా ఉన్నాయి, రెండు మారేడు దళాలు కూడా కోస్తాను, ఎందుకంటే శివయ్యకి పెట్టడానికి ఉంటాయి కదా. ఇంకా డైలీ పెడతాను, కాకపోతే ఒక్కొక్కసారి పెట్టను, ఎందుకంటే చెట్టుకి ఆకులన్నీ కోసేస్తే ఇంకా మామూలుగా ఉంటుంది ఆకులు లేనట్టుగా. అందుకని ఇంక వైట్ పూలు అయితే కొంచెం ఉన్నాయి, అవి కూడా కోసేసాను. ఒక మొక్కలకి అదే నేను చెప్తున్నాను కదండి, కొంచెం తక్కువగా ఉంది వర్షం పడాలా వద్దన్నట్టు పడుతుంది అన్నాను కదా. ఈ మొక్కలకు వాటర్ సరిపోవటం లేదు, అందుకనే నేను ముందు మొక్కలకు వాటర్ వేసాను. ఇంకా అది ఎలాగ ఆన్లో ఉంది కదని మళ్ళీ ఇంకోసారి వేస్తున్నాను. అదేంటో కానీ ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత వర్షం వస్తుంది అండి. ఇక్కడ మొక్కలకైతే వాటర్ అస్సలు లేదు, అందువల్ల వేయాల్సి వస్తుంది. ఇక్కడ మొక్కలు కుండీలో చూసారా మొత్తం ఆరిపోయింది. నేను వర్షం పడుతుంది కదా వెయ్యక్కర్లేదులే అనుకుని ఒక రోజు వేయలేదండి ముందు రోజు. కానీ పైకి మళ్ళీ వచ్చి చూస్తే మాత్రం మొక్కలు శుభ్రంగా ఆరిపోయి ఉన్నాయి. అంటే వర్షం తక్కువ పడుతుంది వల్ల ఇంకా మొక్కలకు కూడా సరిపోవటం లేదని మళ్ళీ మొక్కలకి వాటర్ అది వేస్తున్నాను.
చూసారు మొత్తం ఆరిపోయి ఉన్నాయి. వర్షం పడింది కానీ మొక్కలకి మాత్రం సరిపోలేదండి. అక్కడక్కడ అంటే జల్లు పడుతుంది, పెద్దగా వర్షం పడితే మొత్తం తడిచేదేమో. ఇంకా పెద్దగా పడటం లేదు, ఒకటి జల్లులా పడుతుంది, వాటికి పడట్లేదు, ఆకులే వడ్డొచ్చేస్తాయి కదా. ఈ చెన్నై మొక్క చూసారు అస్సలు ఒక చుక్క కూడా వాటర్ లేదండి, శుభ్రంగా మట్టి అంతా కనిపించేస్తుంది. ఇంక అందుకే ఏదైతే అదే అయింది, వర్షం వస్తే రానిలా అనుకొని ఇంక మొక్కలకి మాత్రం వాటర్ వేస్తున్నాను. మానేసాను అనుకోండి ఇంకా వర్షం కూడా రాదు. అదేదో వేసిస్తున్నా వర్షం వచ్చినా పెద్ద ఏం బాధ ఉండదులే, మొక్కలు కూడా ఫ్రెష్గా చక్కగా మట్టిగా ఏమన్నా ఉన్నా పోతాయి కదా. ఈ వర్షం వల్ల వేస్ట్ గడ్డి కూడా ఎక్కువ వచ్చేస్తుంది. అంతకుముందు వచ్చేసింది అనుకోండి తీద్దాం అనుకుంటున్నాం, తీయటం లేదు కదా. ఇంకా ఎలాగైనా కంప్లీట్ చేయాలండి. ఇంకా ఈ పువ్వుల మొక్కలు పుదీనా ఉంది చూసారా, మొక్క మొత్తం మూడు కుండీలో వస్తుంది. ఇది కూడా సరి చేయాలి, మట్టి ఉంటే బాగుండేది. అంటే రేపు వెళ్ళినప్పుడు మట్టి తీసుకురావాలనుకున్నాం కానీ తీసుకువెళ్ళ వెళ్ళలేదు కదండి. ఇంకా బాబా వారికి సాయికోట రాసేస్తే ఎలాగ వెళ్తాను కాబట్టి ఇంకా అప్పుడు వచ్చేటప్పుడన్నా మట్టి ఒక బ్యాగ్ కొని తీసుకురావాలండి ఒక బస్తా. లేకపోతే మొక్కలు చ ఉన్నాయి ఉండడానికి, కాకపోతే వేయడానికి లేక ఇబ్బంది పడేస్తుంది. వాకింగ్ వాకింగ్ చూసారా వెళ్తున్నారు, అక్కడ వాతావరణం బాగోలేదు అయినా సరే ఇంకా morning evening అలాగే వెళ్తూనే ఉంటారు. ఇంకా పువ్వులు అయితే మాత్రం ఈరోజు ఇలా వచ్చినాయి. ఇంకా కిందకు వచ్చాను కదా, sweety అయితే చూసారా ఎలా చూస్తుందో. ఇంకా బట్టలే వాషింగ్ మిషన్లో వేసానండి. బట్టలు చాలా బట్టలు అయిపోయినాయి. ఈ వర్షం వల్ల బట్టలు వేయడానికి లేకుండా అయిపోతుంది. ఏదైతే అదే అయింది, కొంచెం తెరిపిస్తుంది కదా ఒక్కొక్కసారి, ఆ టైంలో అన్నా వేసేద్దాం కదని ముందైతే మాత్రం బట్టలు వేస్తున్నాను. లేకపోతే చాలా బట్టలు ఉన్నాయండి, చేతితో ఉతకవలసినవి ఉన్నాయి, ఇంకా వాషింగ్ మిషన్లో వేయవలసినవి ఉన్నాయి, ఇంకా అలా ఎక్కువైపోతున్నాయి. మళ్ళీ ఐరన్ ఒకటి చేయాలి కదా, మళ్ళీ అది కూడా లేట్ అయిపోతూ ఉంటుంది. అందుకనే ఇంకా ఏదైతే అది అయిందని బట్టలన్నీ ఇంకా క్లీన్ మొత్తం వాషింగ్ మొదలెట్టాను అనమాట అండి. ఇంకెక్కడో చోట వేయచ్చు కదా అన్నట్టుగాను వేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ చేతితో ఉతకాల్సిన బట్టలు మాత్రం కిందన వేస్తున్నాను చూసి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు మాత్రం వాషింగ్ మిషన్లో వేసేసానులేండి. ఇంకా అవి చేతితో ఉతికేస్తాను కదా, అందుకనే అక్కడ వేసాను. ఇప్పుడు చేతితో ఉతకాలన్నమాట, కొంచెం ఇంట్లో పని ఉంది, గిన్నెలు అవి ఉన్నాయి క్లీన్ చేసేసి స్టవ్ దగ్గర కట్టాను. అప్పుడు బట్టలు వాషింగ్ మొదలెడతాను. తర్వాత కొంచెం దులపాల్సిన పని కూడా ఉందిలేండి. ఇంకా ఒక వంటగది అయింది, సందులో పని ఒకటి అయింది కదండి ఫ్రిడ్జ్ దగ్గర. sweety ఉన్న రూమ్ కూడా క్లీన్ అయింది. ఇంకా బెడ్రూమ్లో మాత్రం కొంచెం పని ఉంది, అది కూడా చేసిస్తే ఇంకా ఆ పని కూడా గొడవ ఉండదండి. ఫ్యాన్లో ఒకటి డస్ట్ బాగా పట్టేస్తుంది. వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసినా సరే ఇంకా ఫ్యాన్ కూడా శుభ్రంగా, అంటే sweety ఉంది కదా దాని హెయిర్ కొంచెం ఉడుతుంది, అందువల్ల మొత్తం ఎక్కడ పడితే అక్కడ అనిమేస్తుంది. నా షాంపూ పట్టుకొచ్చారులేండి వాడకుండా కోసం. ఇంకా స్నానం చేపించాలండి, ఆ తర్వాత చూడాలి వాడుతుందా లేదని. ఇంకా గ్రైండర్ కిందనే ముందు రోజు గ్రైండర్ పప్పు వేసాను కదా, ఇంకా గ్రైండర్ కూడా ఆరిపోయింది, తీసి మళ్ళీ పైన పెట్టేసి ఇంకా కవర్ వేసేద్దాం అనుకుంటున్నాను. మర్చిపోయి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను, అలాగే ఉంటుంది కూడాను.
ఇంకా గ్రైండర్ కూడా పెట్టేసాను కదా, దానికి కవర్ కూడా వేసేసాను అనుకోండి, ఇంకా దాని పని ఉండదు. ఇంకా గిన్నెలు ఒకటి ఉన్నాయి కడిగేసి ఇంకా పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎక్కువ కాదు కదా, కొంచెమే ఉన్న స్టవ్ దగ్గర పెడదాం. అందులోని టబ్లోని కొంచెం బట్టలు అవి పైకి పట్టుకెళ్తాను కదండి, అందుకని ఇంకా టబ్లో మాత్రం వేయలేదు. బకెట్లో వేసుకోవచ్చు, బకెట్ ఉంది, కాకపోతే నాకు కొంచెం బరువు పట్టుకోలేక పైకి వెళ్ళేటప్పుడు ఇంకా టబ్ అనుకోండి ఈజీగా ఉంటుంది, ఎక్కువ బట్టలు పడతాయి కూడా ఒకేసారి. అందుకోసమని ఇంకా టబ్లో వేస్తున్నాను. గిన్నెలు మాత్రం ఆ టబ్బు ఖాళీగా ఉన్నప్పుడు ఆ గిన్నెలు వేస్తాను కడిగి, లేకపోతే ఇంకా అది పక్కన పెడతాను అనమాట. ఇంకా ఎలా గిన్నెలు కొంచెమే ఉన్నాయి కదా, మనకి వాటర్ అక్కడ పెట్టిన వాటర్ ఎలాగా సింక్లోకి వచ్చేస్తుంది అండి డైరెక్ట్గా, ఇంకా గొడవ ఉండదు, కింద పడుతుంది కదా అని. అందుకే కొంచెం గిన్నెలు ఉంటే మాత్రం ఇంకా పక్కన పెట్టేస్తాను. ఎక్కువ గిన్నెలు ఉన్నాయనుకోండి అప్పుడు టబ్లో వేస్తాను అనమాట. కానీ ఒక పని తర్వాత ఒకటి అండి. ఎక్కువగా నాకు ఈవినింగ్ టైంలోనే చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ కూడా పని ఎక్కువ ఉండదు. నైట్ కొంచెం ఈవినింగ్ టైంలోని ఎక్కడిదక్కడ సర్దిసుకున్నాం అనుకోండి, మనం మార్నింగ్ లేచినా ఇంకా వంటగదిలో కూడా పని ఏమి ఉండదు, రాగానే కొంచెం చేయటానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే మార్నింగ్ చేసుకుందామని అనుకుని వదిలేసామనుకోండి, ఆ చూడగానే చిరాకు అనిపిస్తుంది కూడా, పని చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఇంకా అందుకోసం నేను ఎప్పటికప్పుడు నైట్ మాత్రం క్లీన్ చేసేస్తాను. గిన్నెలు కూడా ఏమి ఉంచను కూడా, తిన్నా టిఫిన్ అయ్యి తిన్నా ఇంకా వాళ్ళు డిన్నర్ చేసినా ఇంకా వెంటనే గిన్నెలు అప్పటికప్పుడు కడిగి పక్కన పెట్టేస్తాను. కాబట్టి మార్నింగ్ పెద్ద పని కూడా ఏమి ఉండదు. ఓన్లీ స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి బాబావారు పూజ చేసుకున్న తర్వాత ఇంకా వంట చేస్తాను కదా, స్వీట్కి కూడా ఏమన్నా పెట్టుకొని. అందుకే నాకు కొంచెం మార్నింగ్ ఈజీగా అనిపిస్తుంది కూడా. నేను కొంచెం టైంకి లేట్ లేట్గా లేచినా సరే అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా గిన్నెలు అవి కడిగేస్తున్నాను కదా, ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. ప్లేట్లు అవి కొంచెం అవి ఆరిన తర్వాత అప్పుడు సర్దుద్దాంలే అనుకొని ఇంకా గిన్నెలే కడగడం అయిపోయింది కూడాను. కొంచెం సింక్ కూడా క్లీన్ చేసేసాను అనుకోండి, ఇంకా దాని గొడవ కూడా ఉండదు. ఇంకా మధ్యాహ్నం లంచ్ మాత్రం చెయ్యాలి, వండాలి. మధ్యాహ్నం లంచ్కి కూడా వండాలి కదా, ఇంకా ఈ పని అయిన తర్వాత అప్పుడు చేద్దాం. లంచ్ కదండి అదే, సారీ, ఇంకా టిఫిన్ లేండి. ఇంకా ఇంకా వాషింగ్ మిషన్లో బట్టల పని కూడా అయిపోతుంది, అయిపోయింది, బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా ఆరబెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ నైట్ వర్షం వస్తుంది కదా అనుకుని ఇంకా అలా వదిలేసాను, మార్నింగ్ వేద్దామని. ఇంకా చేత్తో ఉతకాల్సిన బట్టలు కూడా ఇలా ఉతికేసి ఇక్కడ వేసే నీళ్ళు పడతాయి కదని ఆ డ్రెస్ అయితే మాత్రం కలర్ చేంజ్ అవుతుందండి, అందుకే నేను ఉన్న వాటికి అంటిపోద్దని సపరేట్గా వేసాను. ఇంకా ఇవి కూడా ఉన్నాయి, అవి కూడా ఆరబెట్టేయచ్చు కదా అని. sweety చూసారు ఎలా పడుకుందో కింద, ఈ మధ్యన బాగా నేర్చింది అండి. ఇంకా స్వీటీకి కొంచెం అన్నం ఉంటే పెట్టేసాను, తినేస్తుంది కూడా అది. ఇంకా మాకు ఎలాగ టిఫినే కాబట్టి ఇంకా పెద్ద పని ఏమి కూడా లేదు. టిఫిన్ అయిన వెంటనే మళ్ళీ ఎలాగా కొంచెం క్లీన్ చేసేస్తాను కాబట్టి మార్నింగ్ కూడా పెద్ద పని పని ఏమి ఉండదు. sweety అయితే మాత్రం చూసారు తింటుంది, చూస్తుంది నేను చూస్తున్నానా లేదా అని. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.